ప్రెగ్నెన్సీ టైంలో మీకు స్కిన్ చేంజెస్ని గమనిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్, నేను Dr_theja gyneac. Pregnancy టైంలో స్కిన్ మెరుస్తూ గ్లో అవుతుంది అంటే అది చాలా మంచి విషయం అని చెప్పాలి. ప్రెగ్నెన్సీ టైంలో ఫీటస్ని సపోర్ట్ చేయడానికి 50% వరకు రక్త ప్రసరణ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్ గ్లో అవుతూ ఉంటారు. ఇంకొంతమందికి తీసుకున్నట్టయితే స్కిన్ పైన డార్క్గా చారలు లాంటివి అవుతుంటాయి. Hyperpigmentation అని అంటాం. ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్ట్రాన్ వల్ల మెలనిన్ ఉత్పత్తి పెరిగి చర్మం పైన నల్లని చారలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే స్ట్రెచ్ మార్క్స్ వల్ల కూడా ఇండైరెక్ట్గా స్కిన్ డార్క్ అవుతుంది. స్ట్రెచ్ మార్క్స్ యూజువల్గా బొడ్డు మీద, తొడల పైన భాగంలో వస్తాయి. నల్లబడుతున్నారని, స్ట్రెచ్ మార్క్స్ వస్తున్నాయని బాధపడకండి. ఇవి మెల్లిగా వన్స్ మీ బేబీ చేతిలోకి రాగానే అన్నీ మెల్లగా అవే సర్దుకుంటాయి. మీ ప్రెగ్నెన్సీలో మీరు గమనించిన స్కిన్ చేంజెస్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పేజ్ని ఫాలో చేయండి.